కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నది. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కోలాట పోటీలో గెలుపొందిన మరి విజేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
SSR bulls YouTube channel ద్వారా, మేళ్లచెరువు ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది. ఏ ప్రాంతంలో ఉన్నా కూడా, ఇతర దేశాల్లో ఉన్నవారు కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షించవచ్చు లైవ్ ద్వారా.
షేక్ అక్రమ్ స్టేజ్ వద్దకు రావాలి.
हाँ हाँ మనకి చమకంతో జర వారు చాలు
మహిళా కోలాట పోటీ దాత కంభంపాటి నాగార్జున స్టేజ్ వద్ద రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ఆధార్ రే బుడో తర ఈ కర్రో हाँ जबरन चाने के कसनो
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా Shri Vijayalakshmi Nandi breeding bull centre LM Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మనకి రకం మంచి ధీర్యావు లైన్ ప్రకారం ఎవడు తోసే నువ్వు ఎక్కచేయో.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం.
టాంగా రే టాంగా చే జారా చూస్తారా जीव तमरो कोणती सारा किला सारा बोलचो खालो
బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కదలరు.
ఏమరా కొంచెం అడ్డలారా, మళ్ళీ అడ్డలా ఉన్నా.
అక్కడ ఎదురుగా తప్పుకోండి, లైన్ దగ్గర కనిపించాలి కదా. మీరు లైన్ లోపలికి వస్తే ఎట్లా చెప్పండి? ఏం పనులు అవి? వెళ్ళాలి, దూరంగా వెళ్ళాలి. గోపాల బ్రహ్మయ్య గారు, గోపాల వారి పాలెం లైన్ అంతా దొక్కేశారు. ఆ లైన్ పోయాయి ఒకసారి తర్వాత వెళ్ళాలి దూరంగా. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాల వారి పాలెం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దూరంగా ఉండాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాల వారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి అరకం వెంకటరెడ్డి గారు, రిటైర్డ్ టీచర్ గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు శ్రీ షేక్ ముస్తఫా గారు కొంపల్లి వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు శ్రీ పుట్లూరు సూర్యప్రకాష్ రెడ్డి గారు ఎన్ఆర్ఐ వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 15,000 రూపాయలు కీర్తిశేషులు అనుమల చంద్రమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అనుమల చిన్నభిక్షం గారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి 10,000 రూపాయలు గౌరవనీయులు శ్రీ నాగేంద్ర మధుసూదన్ రెడ్డి గారు సైంటిస్ట్. ఎనిమిదవ బహుమతి 5,000 రూపాయలు గౌరవనీయులు వల్లభాయ్ నరేష్ గారు బ్యాంక్ మేనేజర్ గారు బహుకరిస్తున్నారు. అదేవిధంగా ఈ షీల్డ్ మొత్తాన్ని కూడా కీర్తిశేషులు వర్కాల జయసింహారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి మేనమామ గారు గౌరవనీయులు నెమలి సుధిక మాధవరెడ్డి గారు ఎన్ఆర్ఐ ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ సభ్యులు వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాల వారిపాలెం.
చిలకలూరిపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కృష్ణవేణి ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre LM Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం, మధిరాల, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
శ్రీరామనవమి సందర్భంగా మరి అనేక కార్యక్రమాలు అంగరంగ వైభవంగా తిరుమలగిరి గ్రామంలో నిర్వహించుకోవడం జరుగుతుంది.
10 నిమిషములు ఉన్నది, 10 నిమిషములు ఉన్నది.
ప్రతి సంవత్సరం ఆనవాయితీగా కొనసాగుతున్నటువంటి ఈ కార్యక్రమాలకు దాతలుగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మరి పెద్దలందరికీ కూడా తిరుమలగిరి గ్రామ ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
దూరంగా ఉండాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానం కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గోపాలం బ్రహ్మయ్య గారు, మధ్యాల, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు దూరంగా ఉండాలి. మీరు కోర్టులోకి వస్తే ఎట్లా చెప్పండి, మీకే చెప్పేది. లైన్ మొత్తం నొక్కేశారు.
సాయంత్రం 7 గంటలకు ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కార్యక్రమం తిరుమలగిరి సెంటర్లో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి దానిలో పాల్గొనదలసినటువంటి వారు ఎవరైనా మరి చిన్నారులు ఉన్నట్లయితే మరి తిరుమలగిరి సెంటర్లో స్టేజ్ వద్ద తమ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మూడవ జత వారు బయలుదేరి రావాలి. ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. బాబా లైట్లు పోయినాయి చూడయ్యా, ఎలక్ట్రీషియన్ గారు మీ వల్లే పోయింది. ఎందుకది కదుపుతారా బాధలు? ఏం పనులు అయ్యా అవి? ఎలక్ట్రీషియన్ గారు లైట్లు చెక్ చేయండి. ఏ బాధుల మీద పడటం, ఆ కరెంట్ వైర్లు దగ్గరటం ఏం పని అది? ఎలక్ట్రీషియన్ గారు చెక్ చేయాలి త్వరగా.
అక్రమ్ షీల్డ్ ఎక్కడున్నా?
వైర్ తెగిందంట చూడయ్యా అబ్రహాం, త్వరగా రా మా దగ్గరలో మధ్యలో. ఎందుకు ఆ పనులు చేస్తారని మీరు ఉపయోగపడకపోతే నష్టం చేయటం.
వెంకటేశం గారు లైట్లు రావట్లేవు, కొన్ని సైడ్లు లైట్లు రావట్లేవు.
బాబా ఎలక్ట్రీషియన్ గారు అందుబాటులో ఉండాలి, చాలా ఇబ్బంది పోటీకి.
ఏపీ అక్రమ్ షీల్డ్ ఎక్కడున్నాయో మైక్ పాయింట్ వద్దకు తీసుకురావాలి.
ఆయన ఆర్కే బుల్స్ వచ్చాయన్న ఆరో జత అన్న.
మహిళా కోలాట పోటీల్లో మొదటి బహుమతి గెలుపొందిన మరి శ్రీ ఆంజనేయ స్వామి కోలాట బృందం,
5 నిమిషములో ఉన్నది.
మరి మాస్టర్ శివాజీ మాస్టర్ గారు వారు
బాబు తప్పకుండా గుండెల మీద పడమాకన్నా కోర్టులోకి వచ్చేస్తే ఎట్లా? దూరంగా ఉండండి. మీకే చెప్పేది. గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం. ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలని మీ దత్త. బాబా ఎదురుగా తప్పుకోండి, కోర్టులో తప్పుకోమనేది అందుకే. ఎక్కడికి వస్తాయో తెలీదు. తొక్కినా తన్నినా పొడిచినా జత యజమానికి కానీ కమిటీ వారికి కానీ సంబంధం లేదు. 4 నిమిషంలో ఉన్నది. కోర్టులో తప్పుకోండి, కాళ్ళు పెట్టి కూర్చున్నారు అక్కడ. ఆ బార్కెట్స్ లోపల తప్పుకోండి.
రైతులు పోయినట్టు
పందెం పెడుతున్నారు చక్కగా చూపించడానికి, మీరు సహకరించాలి. దూరంగా ఉండండి.
షీల్డ్ మెమోటోని మరి శివాజీ మాస్టర్ గారికి అందించవలసిందిగా కోరుచున్నాం. మాజీ సర్పంచ్ శ్రవణ్ కుమార్ రెడ్డి గారి చేతుల మీదుగా మరి మెమోటో అందుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మీరు అక్కడ లైట్ దగ్గర తప్పుకోండి, లైట్ కనపడాలి కదా, లైట్ దగ్గర తప్పుకోండి. మీకే చెప్పేది, లైట్ దగ్గర తప్పుకోండి. 3 నిమిషములు ఉన్నది. లైట్ కనపడాలంటే లైట్ దగ్గర తప్పుకోవాలి మీరు.
అదేవిధంగా రెండో బహుమతి విజేత మహిళా కోలాట పోటీలు మరి చందులాల్ కోలాట బృందం వారు,
పూర్తిగా టచ్ అవ్వాలి.
పాండ్యనాయక్ తండా వారు కూడా తమ మెమోటోని శ్రీ ఆంజనేయ స్వామి కోలాట బృందం గూడూరు క్యాంప్ శివాజీ మాస్టర్ గారు వారు
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
తన కోలాట బృంద ప్రదర్శన మన చాలా చక్కటి ప్రదర్శనతో మొదటి బహుమతి గెలుపొందారు. వారికి ఉత్సవ కమిటీ తరపు నుంచి మరి మెమోటో అందజేయడం జరుగుతుంది.
గోపాలం బ్రహ్మయ్య గారు, గోపాలవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషముల ఉన్నది. Shri Vijayalakshmi Nandi breeding bull centre, Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రావాలి.
మాజీ దేవస్థాన కమిటీ చైర్మన్ నాయన వెంకరెడ్డి గారు ఎక్కడ ఉన్నా స్టేజ్ పైన మరి ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా
మూడవ జత వారు Shri Vijayalakshmi Nandi breeding bull centre Ellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రావాలండి.
గోపాలరావు గారి ఎద్దుల మరి ఎద్దులు
ఒక్క నిమిషము ఉన్నది.
పోటీలు చాలా ఒక్కరితోటే తన ప్రదర్శన చాలా చక్కగా ప్రదర్శిస్తున్నారు. మరి రెండు రాష్ట్రాల స్థాయి ఎద్దుల పోటీలలో ఇంత మంచి ప్రదర్శన చేస్తున్నటువంటి గోపాలరావు గారికి ఉత్సవ కమిటీ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఎద్దుల పందాలంటే 10 మంది 20 మంది ఎద్దుల చుట్టూ ఉంటారు. మరి అటువంటి మరి కార్యక్రమం ఏమీ లేకుండా ఒక్కరితోటే ముందర మనిషి లేకుండా చేస్తున్నారంటే తన కళా ప్రదర్శనకు.
30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది.
నాకు లైట్లు అసలు లేవన్నా, ఒకటే రెండే ఉన్నాయి లైట్లు.
కోలాట బృందాల్లో భాగంగా 6వ బహుమతి గెలుపొందిన బంగారు మైసమ్మ తల్లి కోలాట బృందం
సమయము పూర్తయినది.
మాస్టర్ చిరంజీవి మాస్టర్ గారిని.